అందరికీ నమస్కారం. కుంభ రాశి వారికి ఆగస్టు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో గ్రహాలు మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అప్పుడే మీకు ఈ మూడు రోజులు ఎలా అదృష్టాన్ని ఇవ్వబోతున్నాయో పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఇంతకుముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోలు మీకు వెంటనే చేరతాయి. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కుంభరాశివారు సాధారణ మనుషులు కాదు, భవిష్యత్తు నుండి వచ్చిన ఆలోచనాపరులు మీరు. మీ మనస్సు ఎప్పుడూ మీ ఒక్కరి గురించి ఆలోచించదు, మొత్తం సమాజం గురించి, లోక కళ్యాణం గురించి మాత్రమే ఆలోచిస్తుంది. అందరూ బాగుండాలి, అందరూ సమానంగా ఉండాలి అనే మంచి మనస్సు కుంభరాశి వారిదని చెప్పవచ్చు. కుంభరాశివారు ఎప్పుడూ కొత్తదనాన్ని వెతుకుతారు. పాత మార్గాల్లో కాకుండా కొత్త దారుల్లో నడవాలని ఇష్టపడతారు. జీవితంలో వచ్చే ప్రతి సమస్యను సామాన్యంగా కాకుండా ఒక వినూత్నమైన పద్ధతిలో పరిష్కరిస్తారు. ఈ రాశివారు స్నేహబంధాలను చాలా విలువైనవిగా భావిస్తారు. వారి జీవితంలో స్నేహితులు అంటే కుటుంబం లాంటివారే. ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు తమ లాభ నష్టాలు ఆలోచించకుండా వెంటనే సహాయం చేసేందుకు సిద్ధపడతారు. కుంభరాశివారి మనసు చాలా లోతైనది. వారు బయటకు చాలా సైలెంట్గా కనిపించినా లోపల మాత్రం అనేక ఆలోచనలతో నిండిపోయి ఉంటారు. సమాజంలో మార్పు రావాలని, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని కోరుకునే పెద్ద మనస్సు కలవారు. ఇంకో ప్రత్యేకత ఏమిటంటే కుంభరాశివారు తమ కలల కోసం ఎంత కష్టమైనా వెనకాడరు. ఆ కలలు నిజమయ్యే వరకు అచంచలంగా పోరాడుతారు. వారి పట్టుదల వల్లే ఇతరులు సాధించలేని విజయాలు వీరికి సాధ్యమవుతాయి. అలాగే ఈ రాశివారు ఊహాశక్తి చాలా ఎక్కువగా కలిగ ఉంటారు. ఒక సమస్యను చూసినప్పుడు మిగతావాళ్లు గుర్తించని పరిష్కారాన్ని వెంటనే గుర్తిస్తారు. అందుకే వారిని విజనరీ అని అంటారు. ఇంకా ఒక అందమైన లక్షణం ఏమిటంటే వారు ఎంత పెద్ద స్థాయికి చేరుకున్నా హృదయంలో మాత్రం వినయం, సరళత వదలరు. అందుకే మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలామందికి కష్టంగా ఉంటుంది. కానీ ఒకసారి అర్థం చేసుకుంటే మాత్రం జీవితాంతం మిమ్మల్ని వదిలిపెట్టరు. ఇక మీ గుణగణాలు గురించి చెప్పాలంటే మీ రాశికి అధిపతి న్యాయదేవత అయిన శని భగవానుడు. చాలామంది శని అంటే భయపడతారు. కాని ఆయన మీకు ఇచ్చింది క్రమశిక్షణ, నిజాయితీ, కష్టపడి పనిచేసే తత్వం. మీ మెదడు ఒక పరికరం లాంటిది. పది మంది ఆలోచించేది కాకుండా ఒక కొత్త కోణంలో మీరు ఆలోచించగలుగుతారు. అందుకే మిమ్మల్ని చాలామంది వింతగా చూస్తారు. కాని నిజానికి మీరు భవిష్యత్తు గురించి ఏం జరగబోతుందో ముందే ఊహించగల తెలివితేటలు, ఊహాశక్తి కలవారు. అలాగే స్నేహానికి మీరు ఇచ్చే విలువ ఎంతో గొప్పది. బంధుత్వాల కన్నా మానవత్వానికి పెద్దపీట వేస్తారు. అందుకే మీకు కులం, మతం, ప్రాంతం అనే భేదాలు ఉండవు. అందరినీ స్నేహితులుగానే చూస్తారు. ఇంతటి గొప్ప మనస్సు మీ సొంతం. మీ జీవితంలోకి ప్రవేశించే వ్యక్తులు కూడా చాలా ప్రత్యేకం. సాధారణంగా జీవితంలో ఒక దారి లేక గందరగోళంలో ఉన్నవారు ఒక మంచి స్నేహితుని కోసం, ఒక సరైన మార్గదర్శకం కోసం వెతికేవారు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీలో ఉన్న ప్రశాంతత, మీరు ఇచ్చే నిస్వార్థమైన సలహాలు వారిని ఎంతో ఆకర్షిస్తాయి. మీరు ఒక అయస్కాంతం లాంటివారు. మీ దగ్గరికి వచ్చిన వారికి జ్ఞానం, ధైర్యం పంచుతారు. కాని వారి నుండి మీరు ఏమీ ఆశించరు. మీ స్నేహాన్ని పొందినవారు నిజంగా అదృష్టవంతులు అని చెప్పాలి. అయితే వెలుగున్నచోట నీడ ఉన్నట్టే ఇంతటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మీకు కూడా రహస్య శత్రువులు ఉంటారు. వాళ్లు మీకు ఎదురుపడి పోరాడేంత ధైర్యం లేనివారు. మీ ఎదుగుదలను, మీ పేరు ప్రఖ్యాతిని చూసి ఓర్చుకోలేనివారు. మీరు ఎవరికీ తలవంచకపోవడం, మీ సొంత నియమాలతో బ్రతకడం వారికి అసహనంగా ఉంటుంది. మీరు అందరితో కలిసిపోతూ ఉన్నా ఎవరికీ అంకితం కాని స్వేచ్ఛావాది. ఆ స్వేచ్ఛకు మీరు ప్రాణం లాంటి విలువ ఇస్తారు. ఈ గుణం మిమ్మల్ని తమ గుప్పెట్లో పెట్టుకోవాలనుకునే వారికి నచ్చదు. అలాంటివారు మీ వెనుక గోతులు తీయడానికి ప్రయత్నిస్తారు. మీపై లేనిపోని నిందలు వేస్తారు. మీ పేరును, ప్రతిష్టను చెడగొట్టాలని చూస్తారు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ శత్రుస్థానమైన ఆరో ఇల్లు కర్కాటక రాశి అవుతుంది. దీని అర్థం ఏమిటంటే మీకు హాని చేయాలని చూసే వాళ్లలో ఎక్కువ మంది చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు, అతిగా ప్రేమ కోరుకునే స్వభావం గలవారు. మీరు అందరితో స్నేహంగా ఉంటారు, కానీ ప్రత్యేకంగా వారికోసం మాత్రమే ప్రేమగా లేరని వారు బాధపడతారు. మీ స్నేహపూర్వక స్వభావాన్ని అపార్థం చేసుకుని మీరు తమని పట్టించుకోవడం లేదని చిన్నతనంతో మీపై పగ పెంచుకుంటారు. వాళ్లు మిమ్మల్ని మానసికంగా దెబ్బతీయాలని చూస్తారు. మీ గురించి ఇతరులకు చెడుగా చెప్పి మిమ్మల్ని వెంటనే ఒంటరిని చేయాలని ప్రయత్నిస్తారు. కాని అసలైన కుట్రలు జరిగేది మీ పన్నెండవ స్థానమైన వ్యయ స్థానంలో ఉన్న శత్రువుల వల్లే. ఇది మకర రాశికి చెందినవారు. విచిత్రం ఏమిటంటే ఈ రాశి అధిపతి కూడా శనిదేవుడే. మీలాగే కష్టపడే గుణమున్నా మీతో పాటే కలిసి పనిచేస్తూ మీతో స్నేహంగా నటిస్తూనే మీకు హాని చేయాలని చూస్తారు. వాళ్లు చాలా ఆచరణాత్మకంగా పక్కా ప్రణాళికతో ముందుకు వస్తారు. మీ ఆలోచనలు మీ ఎదుగుదలకు అడ్డువస్తాయని భయపడి మీ ప్రణాళికలు దెబ్బతీయాలని, మీకు రావాల్సిన అవకాశాలను అడ్డుకోవాలని తెరవెనుక కుట్రలు పన్నుతారు. ఇలాంటివారు ముఖం మీద నవ్వుతూ వెనుక వెన్నుపోటు పొడిచే రకం. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఒక చిన్న సూచన ఏమిటంటే ఈ రహస్య శత్రువుల పేర్లు చాలా వరకు ఏం అక్షరం లేదా ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే అవకాశముంది. కాబట్టి ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. లేదంటే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ల వల్ల మీకు అనవసరమైన ఇబ్బందులు, మానసిక ఒత్తిడి కలగవచ్చు. మీకు రాబోతున్న అదృష్టం చేతుల నుంచి జారిపోవడానికి కూడా అవకాశముంటుంది. కాబట్టి ఈ అక్షరాల వారితో మెలగడంలో జాగ్రత్తగా ఉండండి. కాని కేవలం ఈ అక్షరాలు ఉన్నారన్న కారణంగా అందరినీ అనుమానించడం మీ గొప్ప మనస్తత్వానికి తగదు. ఇది కేవలం ఒక హెచ్చరిక మాత్రమే. మీ రాశికి అధిపతి శనిదేవుడు మీకు అద్భుతమైన శక్తిని ఇచ్చాడు. అది మీ అంతరాత్మ ప్రబోధం. ఎవరైనా మీతో నటిస్తున్నా, వారి ఉద్దేశ్యం మంచిది కాకపోయినా మీ మనస్కు వెంటనే తెలిసిపోతుంది. అంటే అది మిమ్మల్ని ఎప్పుడూ తప్పుదారి పట్ తించదు. కుంభరాశివారు గమనించాల్సిన విషయమేమిటంటే మీ మనసే మీకు నిజమైన దిక్సూచి. మీరు ఈ సమాజానికి ఒక దీపంలాంటివారు. చిన్న చిన్న కుట్రలు, కుతంత్రాలు అనేవి మహాసముద్రం లాంటి మీ వ్యక్తిత్వం ముందు చిన్న అలలే అని గుర్తుంచుకోండి.
వాటిని చూసి మీరు భయపడకండి. మీ దృష్టి ఎప్పుడూ మీ లక్ష్యంపైనే ఉండాలి. మీరు లోకానికి జ్ఞానాన్ని పంచడానికి పుట్టినటువంటివారు. ఎదుటివారు ఎన్ని తప్పులు చేసినా వాటిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ముందుకు సాగండి. ఇప్పటివరకు కూడా మీరు నడిచిన తీరు అలానే ఉంది. అందుకే ఈరోజు మీరు అనుకున్న కొన్ని విజయాలను సాధించగలిగారు. మీ ప్రయాణం ఎందుకు ఆదర్శంగా ఉంటుంది అంటే, మీ జీవితంలో ఎన్నో రకాల అడ్డంకులు, ఆటంకాలు ఎదురైనా మీరు పట్టు వదలకుండా ముందుకు సాగారు. ఇది అంతా సాధ్యమైనది కేవలం మీ అపారమైన ఓర్పు, సహనం వల్లే అని గమనించండి. మీ చుట్టూ ఉన్నవారిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మిమ్మల్ని ద్వేషించే వాళ్ల గురించి ఆలోచించే సమయం మీకు వృధా అనుకోండి. ఎందుకంటే మిమ్మల్ని ప్రేమించే, మీ సహాయం కోసం ఎదురుచూస్తున్న కొంతమంది మీ ముందే ఉన్నారు. కాబట్టి ధైర్యంగా ముందుకు సాగండి, విజయమీదే అవుతుంది. ఇప్పుడు కుంభరాశి వారికి ఆగస్టు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో గ్రహాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే, ఇది కేవలం గ్రహగోచారం ఆధారంగా చెప్పే ఒక మార్గదర్శన మాత్రమే. మీ జీవితం మీ చేతిలోనే ఉంటుంది. మీ సంకల్ప బలం ముందు ఏ గ్రహమైనా తలవంచాల్సిందే. ఈ సూచనలను ఒక దిక్సూచిలాగా వాడుకుని రాబోయే రోజులకు ఒక ప్రణాళికతో సిద్ధంగా ఉండండి అని గమనించవలసిందిగా మనవి. ఇక కుంభరాశి వారికి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కష్టానికి తగ్గ ప్రతిఫలం అందుతుంది. ఆందోళన తొలగి కుదుటపడగలుగుతారు. ఒక సమాచారం ఉపశమనం కలిగేస్తుంది. సంప్రదింపులు ఒక కొలిక్కి వస్తాయి. తప్పక అడుగు ముందుకు వేసే ఆస్కారముంది. కుటుంబీకుల సలహా పాటించడం మంచిది. ఏకపక్షంగా వ్యవహరించవద్దు. పెట్టుబడులకు ఇది సమయం కాదని గమనించండి. గురు శుక్రవారాలలో పనులు లేదా బాధ్యతలు అప్పగించవద్దు. ఖర్చులు అధికం అయ్యే సూచనలు ఉన్నాయి. అయినా మీ అవసరాలు నెరవేరతాయి. విలువైన వస్తువులు, నగదు జాగ్రత్తగా ఉంచడం మంచిది. విందులు, వేడుకలలో పాల్గొంటారు. ఆరోగ్యపరంగా నిలకడగా ఉంటుంది. నిరుద్యోగులకు కష్టకాలం, కాని గ్రహ మార్పు కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు అధికారులతో సమస్యలు ఎదురవుతాయి. వృత్తిపరులకు ఇది సామాన్యమని చెప్పవచ్చు. నిల్వలో జాగ్రత్తగా ఉండడం మంచిది. విదేశీ విద్యార్థులు కొంత నిరుత్సాహం చెందవచ్చు. మీరు మితిమీరిన ఔదార్యంతో కొందరికీ సహాయం చేస్తారు. కుటుంబంలో మాట పట్టింపులు ఏర్పడే అవకాశముంది. అనవసరమైన విషయాలలో తలదూర్చడం వలన వస్తువులు కాని డబ్బు కాని నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రయోజనం లేని బాధ్యతలు నెత్తిన వేసుకోవద్దు. పనులు అనుకూలంగా సాగుతాయి. కొత్త ప్రయత్నాలు విజయవంతం కావచ్చు. ఉద్యోగానికి సంబంధించి మంచి ఆఫర్లు రావచ్చు. ఆదాయం పెరుగుతుంది. కానీ ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. వ్యాపారం ప్రారంభించాలని ఆలోచించవచ్చు. వృత్తి, ఉద్యోగాల్లో ఒత్తిడి పెరుగుతుంది. విద్యార్థులు శ్రమ పడాల్సి ఉంటుంది. స్నేహితురాలతో కలిసి ఎంజాయ్ చేయవచ్చు.
శుభవార్తలు వింటారు. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుతుంది. ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలు లాభిస్తాయి. ఉద్యోగాల్లో ఊహలు నిజం కాకపోవచ్చు. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ విషయాల్లో మానసిక ఆందోళన తీరుతుంది. ఈరోజు మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. పురోగతికి అనేక అవకాశాలు లభిస్తాయి. కుటుంబంతో కలిసి మతపరమైన యాత్ర ప్లాన్ చేసే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఆరోగ్యం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. కొత్తగా ఏదైనా చేయాలని ఆలోచించవచ్చు. ఉద్యోగ విషయంలో అధికారుల నుండి శుభవార్తలు వింటారు. ముఖ్యమైన విషయాల్లో మరింత జాగ్రత్త అవసరం. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు వాయిదా పడే అవకాశం ఉంది. వృత్తి, వ్యాపారాల్లో తీసుకున్న నిర్ణయాలు లాభాలను కలిగస్తాయి. బంధుమిత్రులతో సఖ్యతగా, అనుకూలంగా వ్యవహరిస్తారు. కుంభరాశివారు ఈరోజు అంతర్గత శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎంతకాలంగా నిలిచిపోయిన కొన్ని పనులు ఊహించని విధంగా ముందుకు కదిలే అవకాశం ఉంది. సాధారణ విషయాలలో మీరు తీసుకునే నిర్ణయాలు కూడా పెద్ద ఫలితాలను ఇస్తాయి. కుటుంబంలో పెద్దల సలహా మీకు మంచి దారి చూపిస్తుంది. పిల్లల విషయంలో ఆనందకరమైన వార్త వింటారు. ఇంటి వాతావరణం ఆనందంగా ఉంటుంది. వృత్తి రంగంలో కొత్త అవకాశాలు రానున్నాయి. పనిచేసే ప్రదేశంలో మీ ప్రతిభ గుర్తింపు పొందుతుంది. మీ మాటలు, మీ ఆలోచనలు ఇతరులను ఆకట్టుకుంటాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఊహించని ఖర్చులు రావచ్చు, కానీ కొత్తగా వచ్చే ఆదాయం వాటిని తట్టుకునేలా ఉంటుంది. అవసరం లేని కొనుగోళ్లు వాయిదా వేసుకోవడం మంచిది. స్నేహితులతో అనుబంధం మరింత బలపడుతుంది. కొన్ని పాత అపార్థాలు తొలగ సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త పరిచయాలు భవిష్యత్తులో మీకు సహాయం చేసే అవకాశముంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు రావచ్చు, కానీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ధ్యానం, ప్రాణాయామం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈరోజు మీరు ప్రారంభించే చిన్న ప్రయత్నం కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఫలితాలను ఇస్తుంది. ఎదుటివారి విమర్శలను పట్టించుకోకుండా మీ లక్ష్యం మీదే దృష్టి పెట్టండి. విజయం మీవైపు ఆకర్షితమవుతుంది. పంతొమ్మిదిన కుంభరాశి వారికి గ్రహాల స్థితి ఎలా ఉందో చూద్దాం. మొదటగా శని పన్నెండవ ఇంట్లో కూర్చున్నాడు. శని పన్నెండవ ఇంట్లో ఉండటం వలన కొంత వృధా ఖర్చులు ఎక్కువ అవుతాయి. అనవసరమైన విషయాల మీద డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మానసికంగా కూడా ఒత్తిడి కలుగుతుంది. కానీ శని చెబుతున్న విషయం ఏంటంటే, క్రమశిక్షణతో, సహనంతో వ్యవహరిస్తే మీరు నష్టాన్ని లాభంగా మలచగలరని అర్థం. ఇక రాహు పదకొండవ ఇంట్లో ఉన్నారు. ఇది మంచి స్థానం. రాహు ఇక్కడ ఉండటం వలన కొత్త పరిచయాలు వస్తాయి, అనుకోని లాభాలు వస్తాయి. మీ స్నేహవర్గం విస్తరిస్తుంది. కానీ జాగ్రత్త అవసరం.
ప్రతి పరిచయం మీకు మంచిది కాదు. కాబట్టి ఎవరిమీద నమ్మకం పెట్టుకోవాలో చూసుకోవాలి. గురు, శుక్రుడు, చంద్రుడు ఐదవ ఇంట్లో కలిసి కూర్చున్నారు. ఇది చాలా శుభప్రదమైన స్థితి. జ్ఞానం, విద్య, ప్రేమ, సృజనాత్మకత అన్నీ పెరుగుతాయి. గురువు ఆశీర్వాదం వలన మీ నిర్ణయాలు మంచి ఫలితాలు ఇస్తాయి. శుక్రుడు ఉండటం వలన మీలో కళాత్మకత, ఆకర్షణ పెరుగుతుంది. చంద్రుడు ఉండటం వలన మీ మనసుకు శాంతి లభిస్తుంది. పిల్లల విషయంలో సంతోషకరమైన వార్తలు వస్తాయి. కొత్త ఆలోచనలు ఫలప్రదమవుతాయి. బుధుడు ఆరవ ఇంట్లో ఉన్నాడు. ఇది శత్రు, వ్యాధి, రుణాల ఇల్లు. బుధుడు ఇక్కడ ఉండటం వలన చిన్న చిన్న వివాదాలు రావచ్చు. మాటతీరు జాగ్రత్తగా వాడాలి, లేకపోతే అపార్థాలు వస్తాయి. ఉద్యోగంలో పోటీదారుల మీద గెలిచే అవకాశమూ ఉంది. కానీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. కేతు, రవి తొమ్మిదవ ఇంట్లో కూర్చున్నారు. ఇది ఆధ్యాత్మికత, ధర్మం, అదృష్టం సూచించే స్థానం. సూర్యుడు ఇక్కడ ఉండటం వలన మీ అదృష్టం పెరుగుతుంది, పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. కాని కేతు కూడా ఉండటం వలన కొన్నిసార్లు మీ నమ్మకాల మీద సందేహం కలిగే అవకాశం ఉంది. ఆధ్యాత్మికత వైపు మీ దృష్టి మరలుతుంది. అనుకోని ప్రయాణాలు కూడా జరుగుతాయి. చివరగా కుజుడు పదవ ఇంట్లో ఉన్నాడు. ఇది వృత్తి, ఉద్యోగానికి సంబంధించిన ఇల్లు. కుజుడు ఇక్కడ బలంగా ఉండటం వలన మీ పనిలో శక్తి, ధైర్యం పెరుగుతుంది. కష్టమైన పనులనైనా మీరు సులభంగా పూర్తి చేస్తారు. కానీ కొన్నిసార్లు కోపం, అసహనం పెరిగే అవకాశం ఉంది. సహోద్యోగులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద ఈ గ్రహస్థితి కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ఆర్థికంగా జాగ్రత్త అవసరం. కాని విద్య, సృజనాత్మకత, ఉద్యోగం విషయాలలో మంచి అవకాశాలు వస్తాయి. ఆధ్యాత్మికత మీద ఆసక్తి పెరుగుతుంది. క్రమశిక్షణతో ముందుకు సాగితే శత్రువుల కంటే మీరు ముందే గెలుస్తారు. ఈ రోజు మీకు నిజంగా ఒక అదృష్టం అని చెప్పొచ్చు. ఉదయం నుంచి మీ మనసు చాలా ఉత్సాహంగా, ఆత్మవిశ్వాసంతో ఉంటుంది. కొంతకాలంగా ఆగపోతున్న పనులు ఈరోజు ఊహించని విధంగా ముందుకు కదులుతాయి. ముఖ్యంగా మీరు అనుకున్న ప్రణాళికలు అమలు కావడానికి మంచి అవకాశాలు వస్తాయి. కుటుంబ విషయాలలో కాస్త సంతోషకరమైన పరిణామాలు ఎదురవుతాయి. స్నేహితుల నుంచి కూడా మంచి సహకారం లభిస్తుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. అందుకే ఇతరులు మీ సలహాను కూడా గౌరవంగా తీసుకుంటారు. ఆర్థికపరంగా కొంత ఊరట కలుగుతుంది. అయినప్పటికీ ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. ఎవరికైనా సహాయం చేస్తూ ఉంటే అది మితిమీరకుండా ఉండాలి, లేదంటే చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. ఉద్యోగ వ్యాపారాల్లో కొత్త అవకాశాలు రాబోతున్నాయి. నిరుద్యోగులకు కూడా ఒక సంతోషకరమైన సమాచారం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు శ్రమిస్తే మంచి ఫలితాలు అందుకోవచ్చు. ప్రయాణాలకు అనుకూలమైన సమయం. సన్నిహితుల దగ్గర నుంచి ఒక శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం పరంగా కూడా నిన్నటి కంటే మెరుగ్గా అనిపిస్తుంది. మొత్తానికి ఈ రోజు కుంభరాశి వారికి మంచి ఆరంభం ఇస్తుంది. భవిష్యత్తుకు బాటలు వేసే రోజు.
కాబట్టి ధైర్యంగా ముందుకు సాగండి, విజయమే మీదవుతుంది. ఇప్పుడు కుంభరాశి వారికి ఆగస్టు ఇరవయ్యవ తేదీ ఫలితాలు చూద్దాం. ఈ రోజు మీకు మిశ్రమ ఫలితాలు కనబడతాయి. గురు, శుక్రుడు, చంద్రుడు కలసి ఉన్నందువల్ల మీ ఆలోచనలు సానుకూలంగా ఉంటాయి. స్నేహితులు, కుటుంబ సభ్యుల నుండి మద్దతు కూడా లభిస్తుంది. చిన్న చిన్న విషయాలు సంతోషం కలిగస్తాయి. బుధుడు స్థానంలో ఉన్న కారణంగా పనుల్లో కాస్త ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, లేదంటే పైవారి నుండి ఒత్తిడి వచ్చే అవకాశముంది. వ్యాపారులకి కూడా నిర్ణయాలు ఆలోచించి తీసుకోవడం చాలా అవసరం. కేతు, రవి కలయిక కారణంగా కుటుంబ విషయాల్లో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. పెద్దల సలహా వినడం మంచిది. అలాగే అనవసరమైన వాదోపవాదాలు తప్పించుకోవాలి. రాహువు మీకిప్పుడు కొత్త ఆలోచనలు, కొత్త పరిచయాలు ఇస్తున్నారు. కానీ అన్ని పరిచయాలను నమ్మకుండా జాగ్రత్తగా ముందుకు సాగాలి. కుజుడు పదవ ఇంట్లో ఉండడం వల్ల ధైర్యం, శక్తి ఎక్కువగా ఉంటుంది. మీరు ఒక నిర్ణయం తీసుకుంటే దానిని పూర్తి చేసే ధైర్యం మీలో ఉంటుంది. ఈ రోజు కొంత పని బిజీగా ఉన్న ఫలితం మాత్రం మీకే అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. చిన్న అలసట, నిద్రలేమి ఇబ్బంది పెట్టవచ్చు. కాస్త విశ్రాంతి తీసుకోవడం మంచిది. మొత్తానికి ఈ రోజు కుంభరాశి వారికి చిన్న ఆటంకాలు ఉన్నా పెద్ద అవకాశాలు వచ్చే రోజుగా చెప్పొచ్చు. ధైర్యంగా ముందుకు సాగండి, మీ శ్రమ వృధా కాదు. ఈరోజు మీకు శక్తివంతమైన సమయం. శని పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల కొంచెం ఖర్చులు పెరిగినా, గురు, శుక్రుడు, చంద్రుడు ఐదవ ఇంట్లో ఉండడం వల్ల మీ అదృష్టం మీ వైపు రాబోతుంది. విద్యార్థులకు మంచి విజయాలు దక్కుతాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. రాహు పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల స్నేహితుల ద్వారా లాభం ఉంటుంది. కానీ బుధుడు ఆరవ ఇంట్లో ఉండడం వలన మాటల్లో జాగ్రత్త అవసరం. కేతు, రవి తొమ్మిదవ ఇంట్లో ఉన్నందున పెద్దలతో చిన్న విభేదాలు రావచ్చు. కుజుడు పదవ ఇంట్లో ఉండడం వల్ల ఉద్యోగ వ్యాపారాల్లో విజయాలు సాధిస్తారు. మొత్తంగా ఈరోజు మీకు ఆత్మవిశ్వాసం పెరిగే రోజు. మీరు ఏ పనిలోనైనా ముందుకు వెళ్ళగలుగుతారు. కుంభరాశివారి జీవితం ఈరోజు ఎన్నో రంగాలలో కొత్త మార్పులు తీసుకువస్తుంది. శని పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల కొంతమంది కుటుంబంలో చిన్న చిన్న ఖర్చులు పెరిగినా మనసులో సంతృప్తి కలిగించే విషయాలు జరుగుతాయి. ఇంటి సభ్యుల మధ్య చిన్న విభేదాలు వచ్చినా సర్దుకుంటాయి. ఆదాయం విషయంలో కొత్త అవకాశాలు కనబడతాయి. రాహు పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఆకస్మికంగా లాభం వచ్చే అవకాశం ఉంది. అయితే చేతికి వచ్చిన డబ్బు ఎక్కువ కాలం నిలవకపోవచ్చు కాబట్టి జాగ్రత్తగా వాడాలి. ఆరోగ్య విషయానికి వస్తే పెద్దగా సమస్యలేమీ ఉండవు. చిన్న జలుబు, తలనొప్పి లాంటి సమస్యలు తప్పించి ఆరోగ్యంగా ఉంటారు. మానసికంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు మధురమైన క్షణాలు దక్కుతాయి. అయితే అహంకారాన్ని దూరంగా పెట్టాలి.
పెళ్లి విషయమై ఆలోచిస్తున్న వారికి పెద్దల ద్వారా శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఈరోజు మీకు బాస్ నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. కొత్త పనులు అప్పగించబడతాయి. కుజుడు పదవ ఇంట్లో ఉండడం వల్ల కష్టపడి చేసిన పనికి గుర్తింపు వస్తుంది. విదేశీ విషయానికి వస్తే ప్రయత్నాలు కొంతమందికి అడ్డంకులు ఎదురైనా సమీప భవిష్యత్తులో మంచి ఫలితాలు వచ్చేలా మార్పులు జరుగుతాయి. విద్యార్థులు ఈరోజు ఏకాగ్రత పెంచుకోవాలి. చదివినది బాగా గుర్తుంటుంది. ప్రయాణానికి ఇది అనుకూలమైన రోజు. దూరప్రాంతాల యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. కొందరికి మతపరమైన యాత్రలలో భాగస్వామ్యం అవుతారు. మొత్తం మీద ఇరవై ఆగస్టు కుంభరాశి వారికి మంచి ఆరంభం. కొంతమంది ఖర్చులు పెరిగినా అదృష్టం అండగా నిలుస్తుంది. ధైర్యంగా ముందుకు సాగితే విజయం మీదే అవుతుంది. కుంభరాశి వారికి ఈ మూడు రోజులు నిజంగా ప్రత్యేకంగా ఉండబోతున్నాయి. ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న శుభవార్త ఇప్పుడు వినబోతున్నారు. అది ఉద్యోగం గురించి కావచ్చు, చదువు గురించి కావచ్చు లేదా కుటుంబంలో పెళ్లి సంబంధం గురించి కావచ్చు. ఆ వార్త విన్న వెంటనే మీ మనస్సు తేలికగా మారుతుంది. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. బంధువుల దగ్గర నుండి మంచి సమాచారం వస్తుంది. వ్యాపారంలో ఒక కొత్త ఒప్పందం కుదురుతుంది. కొందరికి ఆర్థికంగా ఊహించని సాయం లభిస్తుంది. విద్యార్థులకు ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. విదేశీ అవకాశాలు కోసం ఎదురు చూసినవారికి కూడా గుడ్ న్యూస్ వస్తుంది. మొత్తం మీద ఈ మూడు రోజులు మీకు ధైర్యం, ఆనందం, విశ్వాసం ఇస్తాయి. మీరు ఎంత కష్టపడ్డారో దానికి ఫలితం వచ్చినట్టే అనిపిస్తుంది. ఈ మూడు రోజులు మీకు మధురమైన జ్ఞాపకాలు అవుతాయి. కుంభరాశివారు కొన్నిసార్లు గ్రహస్థితుల వల్ల పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సమయంలో భయపడాల్సిన అవసరం లేదు. శని దేవుడు మీకు సహనం ఇచ్చాడు కాబట్టి ఆయనను సంతోషపెట్టడం చాలా ముఖ్యం. ప్రతి శనివారం నువ్వుల నూనెతో దీపం వెలిగించి నూపప్పు లేదా దుస్తులు పేదవారికి దానం చేస్తే కష్టాలు తగ్గుతాయి. పేదవారికి అన్నం పెట్టడం శనికి అత్యంత ప్రీతికరమైన పని. గురువారం రోజు పసుపు బట్టలు, పసుపు పువ్వులు, శనగపప్పు దానం చేస్తే జ్ఞానం పెరుగుతుంది, విద్యార్థులకు చదువులో లాభం కలుగుతుంది. చంద్రుడి శాంతి కోసం ప్రతిరోజు సాయంత్రం చంద్రుడిని కొన్ని నిమిషాలు చూడడం, శుక్రవారం పసిపిల్లలకు పాలు లేదా తెల్లని దుస్తులు ఇవ్వడం శుభప్రదం అవుతుంది. సూర్యుని కరుణ కోసం ఆదివారం ఉదయం నీళ్లలో ఎరుపు పువ్వులు వేసి సూర్యునికి ఆర్జన చేయాలి. కేతు శాంతి కోసం గుడి దగ్గర కుక్కలకు ఆహారం పెట్టండి. బుధుని దోషం తగ్గించుకోవడానికి బుధవారం రోజు ఆకుపచ్చ దుస్తులు ధరించడం, గణపతికి ఆకుకూరలు సమర్పించడం మంచిది. మంగళవారం రోజు హనుమాన్ ఆలయంలో బెల్లంపై దీపం వెలిగించి ఎరుపు పువ్వులు సమర్పిస్తే కుజుడు శుభఫలితాలు ఇస్తాడు. రాహువు వల్ల వచ్చే గందరగోళాన్ని తగ్గించుకోవడానికి నల్లని దుస్తులు దానం చేయడం లేదా నాగదేవతలకు పాలు పోయడం శ్రేయస్కరం. ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే మీ జీవితంలో ఉన్న ఆటంకాలు నెమ్మదిగా తొలగపోతాయి. అయినా కుంభరాశి వారికి అస్సలు శక్తివారి దాతృత్వం, మంచి హృదయం, సమాజం కోసం చేసే ఆలోచన.
మీరు ఎప్పుడూ మంచి పనులు చేస్తే గ్రహాలు మీకు అనుకూలంగా మారతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.